మన వాళ్ళందరికీ హలో అండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిది. ముందుగా నా ఇంట్రాక్షన్ అయితే ఇవ్వాలి కదా, పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి అబ్బా. మీరు ఇచ్చే ఒక్క లైక్కి నాకు చాలా అంటే చాలా వీడియోలు చేయాలనిపిస్తుంది. ఎవరికన్నా వ్లాగ్స్ బాగా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి అబ్బా. వ్లాగ్స్ చేయండి, లేకుంటే కుకింగ్ చేయండి, ఏదో ఒకటి మీరు వీటి కింద కామెంట్ పెడితే నేను అవి చేస్తాను. నేను వీడియో తీసి కష్టపడి తీసి పెట్టుకుంటే వ్యూస్ రాకపోతే నాకు చాలా ఎట్లనో బాధ అనిపిస్తుంది. అందుకని కొద్దిగా కామెంట్ అయితే పెట్టండి అబ్బా. వ్లాగ్ మీకు వ్లాగ్స్ కావాలా, లేకుంటే కుకింగ్స్ కావాలా, ఏం కావాలో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ముందు లెగవంగానే మనం చేయాల్సిన పని ఏముంది చెప్పండి.
డబ్బా.
ఫస్ట్ చీపురు కట్టే పట్టుకుంటాం మనము, ఇంకేది కూడా కాదు. నేను దానికన్నా ముందు ఫ్రెష్ అయ్యి అంటే మొహం ఫేస్ వాష్ చేసుకుంటాను. అదే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనే ఇంకే పని చేస్తాను అనమాట. ఫేస్ వాష్ చేసుకొని ఇక నా నెత్తి బాగా దూకుంటాను అనమాట పైకి. ఒక్క ఇంటికి కూడా నాకు మీద పడకూడదు, అప్పుడైతేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ముందు ఫేస్ వాష్ చేసుకొని ఆ తర్వాత జుట్టు దువ్వేసుకొని అప్పుడు చీపురు గట్ట పట్టుకొని ముందు చిమ్ముకుంటూ వస్తాను అనమాట. ఈ నల్లచీమలు యాడ నుంచి వచ్చినాయో వస్తున్నాయి అబ్బాయి ఈ నల్లచీమలు. అది కూడా మట్టిని తీసుకొస్తా ఉన్నాయి, ఒకటే మన మట్టిని తీసుకొస్తున్నాయి. అది చిమ్మలేక సస్తున్నానబ్బా నేనైతే మటుకు. ఆ వరండా మొత్తం నల్లచీమలు మొత్తం సన్న సన్నగా ఏదో మట్టి ఏడకెళ్ళి తెస్తున్నాయి ఏం పాడు ఆ మట్టిని కూడా. ఇంకంతా చిమ్మేసుకొచ్చి నిన్నైతే వాషింగ్ టైం అయితే పెట్టేసుకున్నా. అదే ఏమంటారబ్బా, వాషింగ్ డే రోజు ఉంటుందిలేండి. ఎంత ఎండాకాలం బట్టలు ఆరితేలే 10 రోజులు ఉతుక్కోవచ్చులే, వారం రోజులు ఉతుక్కోవచ్చులే. నా వల్ల అయితే అసలు అవతలేదు, నాకు ఓపిక ఉండలేదు అనమాట. అన్ని రోజులు బట్టలు ఉతకాలంటే నా వల్ల కాదు, ఎందుకంటే నేను చేతితో కాబట్టి ఉతుక్కునేది నాకు కుదరని పని. నేను రోజు మార్చి రోజు ఉతికే చేసుకుంటాను గబగబా బట్టలు, అట్లయితే నాకు ఫ్రీగా ఉంటుంది. బట్టలన్నీ నీళ్ళలో పెట్టేసేసి ఇంక బయటకు వచ్చి ఎక్కడికి వెళ్ళి పైపు తీసుకురావాలి చూస్తున్నా కదా మీరు. ఇంక నాడ పోయి ఇదంతా వాకింగ్ అనమాట నాకు. నేను స్పీడ్ పెట్టేసిన కానీ వీడియో నాకు ఎట్టలేదన్నా చాలా టైం పడుతుంది ఈ పని చేసుకోవడానికి. ఇదంతా వాకింగ్ అనమాట. నేను బయటకు పోయి సపరేట్గా వాకింగ్ చేయాల్సిన అవసరం ఉండదు నాకు, ఇదే సరిపోద్ది అనమాట ఇంట్లో ఈ పనులు. అక్కడ పోయి పైపు తీసుకొచ్చి దాన్ని ఇక నా నీళ్ళు కొట్టుకొని ఈరోజు బిందుకు పట్టే పని లేదనమాట. ఎందుకంటే నిన్న పట్టుకున్నా కదా, నిన్న నీళ్ళు అయిపోలేదులే, అట్లానే ఉండయి. ఇక నావైతే పట్టలేదనమాట. ఇకనైతే నీళ్ళు కొట్టేసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేను వారం రోజుల క్రితం కదా, నేను మంత్ అయింది, నాకు మళ్ళీ స్టార్ట్ అయింది. ఎందుకనో ఏమో మరి వారం రోజులు నాకు గ్యాప్ ఇచ్చింది. అది కూడా అయితే మటుకు ఖచ్చితంగా 10 రోజులు ఖచ్చితంగా, అది కూడా అసలు ఆగదు. ఆ 10 రోజులు ఆగకుండా అవుతుంది. అయినా కూడా నేను ఓపిక చేసుకొని పని చేసుకుంటాను. అసలు అట్లాంటి 10 రోజులు అయింది, వారం రోజుల గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది నాకు. మళ్ళీ మళ్ళీ 2 రోజుల నుంచి మళ్ళీ ఫుల్గా మళ్ళీ మళ్ళీ మంత్ వచ్చేసింది. నాకు అదే అర్థమవుతలేదు, మరి ఎండక వేడిక లేకుంటే ఏందో ఏం అర్థమవుతలేదు నాకు. అయినా కూడా సరే ఓపిక చేసుకొని పని చేసుకోవాల్సి వస్తుంది. నడువును బాగా నొప్పులు అనమాట. ఈ పిల్లలిద్దరు ఆపరేషన్ లేండి నాకు. ఒకవేళ ఆపరేషన్ అయినందువల్ల ఇట్లా జరుగుతుందా లేకుంటే ఏంది నాకైతే ఏం అర్థం కాదు. పిల్లలిద్దరు ఆపరేషనే నాకు. ఒకవేళ ఆపరేషన్ అయిన వల్ల జరుగుతుందా లేకుంటే హార్మోన్స్ ఏమైనా చేంజెస్ అవుతున్నాయా ఏంటో ఏం అర్థం అవుతలేదు అబ్బా నాకైతే. ఎంత బాగలేకపోయినా సరే ఇంట్లో పనులు మటుకు కంపల్సరిగా చేసుకోవాల్సిందే. లేకుంటే ఎవరు చేస్తారు చెప్పండి? ఎవరు చేస్తారు? నేను కానీ పనుకుంటే ముగ్గురు, మా చిన్ని, మా వారు, మా సాయి ముగ్గురు తనుకుంటారు అనమాట. ఇక నా అది నువ్వు చేయి, ఇది నువ్వు చేయి, ఇది నువ్వు చేయి అనే లెక్కే సరిపోద్ది. నాకు ఇంకా తలకాయ నొప్పి పుట్టిద్ది. నేను అందుకని ఎంత బాగలేకపోయినా సరే నేను చేసుకుంటా. నేను చేసుకొని కాసేపు అంత రెస్ట్ తీసుకోవడం నయం అనిపిస్తుంది. వాళ్ళ మాటలు నేను వినలేను, ఇంట్లో కొట్టుకునే దాకా పోతాను అనమాట ఆ పని కాడ. చూసారా, మనం ఆడవాళ్ళం ఒక్కళ్ళం చేసే పని ఇంట్లో 10 మంది ఉన్నా కూడా చేయలేరు, చేయలేరు అంతే. నేనైతే ఇది గ్యారంటీకి చెప్తాను. మన ఆడవాళ్ళం ఒక్కళ్ళమే ఒంటి చేతితో ఇంట్లో పని మొత్తం లాక్కొని వస్తాం, కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా చేయలేరు మనం చేసినట్టు. నేను ఇది బల్ల గుద్దినట్టయితే చెప్తాను.
ఇంట్లో.
అన్ని మటుకు తోమేసుకున్నాను. నేను మటుకు నైట్ అయితే అస్సలు తోమనండి, నైట్ మటుకు తోమను. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి కాడి నుంచి అలవాటు. నాకు ఇప్పుడు కాదు, అసలు మా అమ్మ కూడా నైట్ అసలు తోమదు, మేము మార్నింగే తోముకుంటాము. ఇప్పుడు ఏందో కొత్తగా వచ్చింది ఏందో నైట్ తోముకునేది. అసలు నైట్ ఊడ్చుకోరు ఏది కూడా, నైట్ గిన్నెలు ఊడవరు, బయట చిమ్ముకోరు, అసలుకి నైట్ ఏది కూడా ఊడవరు. కొత్తగా నేర్చుకుంటున్నారు, నాకు అది అర్థం అవుతలేదు. నేను మటుకు మార్నింగ్ తోముకుంటాను, మార్నింగ్ తోమేసుకుంటాను నేను నీట్గా. ఇకనైతే అంట్లు పని కూడా అయిపోయింది కదా, పాలు వచ్చేసినాయి. ఇక నా పాలు వస్తే మటుకు చాయ్ కంపల్సరీగా పెట్టాల్సిందే. చాయ్ పెట్టేయాలంటే ముందు హాట్ వాటర్ తాగాల్సిందే. హాట్ వాటర్ తాగేసేసి చాయ్ పెట్టేసుకుని ప్రశాంతంగా వచ్చి బయట కూర్చొని తాగేసాను. ఇకనైతే మా వాళ్ళకి పండుమిర్చి పచ్చడి వద్దన్నారు అబ్బా నిన్న, ఎందుకనో. అందుకని పల్లీలు, టమోటాలు, పచ్చిమిర్చి, పల్లి చట్నీ, టమోటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టేసేసి పోయి స్నానం చేసి చేసిన అనమాట. ఫ్రెష్గా ఉంటుంది కదా ఎండకి, హాయిగా ఉంటుంది అనమాట స్నానం చేసి వస్తే ఎండాకాలం. ఇక నా అది చల్లారుతుందని అది ఫ్రై చేసి పోయి స్నానం చేసి వచ్చేసి ఇక నా ఓ పక్క దోశ వేస్తాను, ఓ పక్క చట్నీ చేసిన, ఓ పక్క దోశ వేస్తానే, ఓ పక్క చట్నీ బర్రం అనిపిస్తున్నా. ఈ టైంలో అనిపిస్తుంది నాకు ఇంకో 2 చేతులుంటే బాగుండే, నాకు ఇంకో 2 చేతులుంటే బాగుండే అని నాకు ఈ టైంలో అనిపిస్తుంది. నాకే కాదు, ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్క ఆడ మనిషి ఈ మాట అనుకుంటుంది, ఖచ్చితంగా అనుకుంటుంది.
ఇంకో 4 చేతులు కానీ ఉంటే అటు అది చేయొచ్చు, ఇటు ఇది చేయొచ్చు, అన్ని పనులు చేయొచ్చు. లేక నాకది ఫుల్ ఆకలి వేస్తుంది. ఈ పిల్ల మటుకు చూడు ఎట్లా కొనుక్కొని ఉందో. ఇక లేమ్మా వచ్చి తిందు అని అనే లెక్క ఇంకా అప్పుడు లెగిసి అనమాట. లేచి ఇంకా అప్పుడు తింటుంది. నాకు మటుకు మస్తు ఆకలి వేసింది. మనం లేచి ఎక్స్ప్రెస్ కదా, మనం పొద్దున్న లెగిస్తున్నామంటే మనం ఎక్స్ప్రెస్, ఇక నా తిరుగుతూనే ఉంటుంది బండి, ఇక ఆగదు అనమాట, ఎక్కడ కూడా ఆగదు, నాన్ స్టాప్ మన బండి. నాకు మటుకు ఫుల్ ఆకలి వేస్తుంది. పొద్దున ఫుల్గా అట్లా ఆకలి వేస్తుంది, మధ్యాహ్నం అట్లా ఆకలి వేసిద్ది. నేను మటుకు ఎవరితో పెట్టుకుని ఒక్కసారి వీళ్ళు వచ్చిందాక వీళ్ళకి పని ఏముంది, వీళ్ళ పనే ఉంది, ఎప్పుడుకో లెగుస్తారు, వీళ్ళకి ఆకలేదు, నాకేమో ఆకలి వేస్తుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా, నేను పొద్దున్నే ఏమేమి పనులు చేస్తాను మీకు చూపిస్తూనే ఉన్నా కదా. ఇంకా ఆకలి వేస్తలేదు మీరే చెప్పండి. నేను మటుకు తినేస్తాను. ఇంకా నామను కూడా లేపాను, రామ్మ తిందని తినేసింది. తినిన తర్వాత బట్టలు అన్నీ బాధేసినాను అబ్బా, అన్నీ బాధేసినాను. ఇక మా అమ్మాయి నేను మొత్తం అన్నీ 90% జాడిచేసిన, ఉతికి జాడిచేసిన తర్వాత ఆమె వచ్చింది ఇంకా 10% ఆమె జాడించడానికి ఉంది కాబట్టి, లేకుంటే ఆ 10% నేను జాడించుకున్నాను అంటారా. పర్వాలేదులే చేసింది పాపం. ఇకనైతే టైం ఎంత అయింది అనుకుంటున్నారు, 11:30 అయింది. ఆ పనులన్నీ అయ్యేలేకే, ఆ బట్టలన్నీ ఉతికేసేలేక ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన. మా సాయి వచ్చేసి మమ్మీ కేక్ చెయ్యి అన్నాడు. అన్ని సామాన్ తెచ్చుకున్నాడు మా సాయి. మరి ఆ కేకు మరి ఇవాళ అవుతుందో రేపు అవుతుందో తెలియదు. మా చిన్న వచ్చేసి క్యారెట్ హల్వా చేయి మమ్మీ అని ఆమె అనింది. సరే ఈరోజు క్యారెట్ హల్వా అవుతుందో కేక్ అవుతుందో చూద్దామని చూస్తున్నాను. ఇవి వచ్చేసి పంచదార, గుడ్లు, మైదా పిండి వచ్చేసి 148 రూపాయలు అయిందబ్బా. కానీ కేకు తర్వాత రోజు చేసుకోవచ్చులే అని, ఎట్లా నిన్న గురువారం కదా, గురువారం రోజు నేనైతే ఏం ముట్టుకోనులే అబ్బా, నీసు తిన్ను, ఏం ముట్టుకోబుద్ది కాదు నాకు. ఇక సరే శుక్రవారం చేద్దాంలే అని అయితే అన్నీ తీసైతే మీకు చూపిస్తున్నాను. 148 రూపాయలు అయింది ఆ 3 వస్తువులు. మా చిన్నపిల్లకాయలప్పుడు ఎన్ని సామాను వచ్చేటియో, నెలవారి సరుకులు వచ్చేటివి. ఆ పంచదార, కిలో పంచదార, కిలో మైదా పిండి, డజన్ గుడ్లకే 148, 2 రూపీస్ తక్కువ 150 రూపీస్. వామ్మో గుండె పగిలిపోతుంది. రేపు వీళ్ళు పెద్దోళ్ళు అయినాక ఇంకెంత ఖర్చు అవుద్దో మనకు తెలీదు. ఇకనైతే నేను అన్నం ఒకటే కూరలు అయితే ఏం చేయలేదు నిన్న.
ఉన్నా.
ఏమన్నా బయట తీసుకొచ్చేసాడు, పప్పు సాంబార్ బయట తెచ్చాడు. ఇంకా అవైతే తినేసేసినాము. క్యారెట్ హల్వా చేసిన మటుకు షార్ట్ పెట్టిన, ఫుల్ వీడియో ఏం పెట్టలేదు. ఫుల్ వీడియో ఎవరు రీచ్ అవుతుంది చెప్పండి, ఏదో పెట్టుకుంటున్నాం అంటే పెట్టుకోవడం తప్పితే షార్ట్ తీసేసాను, షార్ట్ పెట్టేస్తాను క్యారెట్ హల్వా.
ఫుల్.
వీడియో పోతా ఉంటే దాంట్లో అన్నీ పెట్టుకోవచ్చు ఇంగ్రీడియంట్స్, మనం ఏమేమి వేస్తున్నాం ఏందని. అందుకని షార్ట్ వీడియోలో పోతుందని షార్ట్కి తీసేసి ఫుల్ వీడియోలో నేను చేసింది చూపించాను. ఇంక ఈ వీడియో ఇంతతో ముగిస్తాను అబ్బా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. క్యారెట్ హల్వా కూడా సూపర్ వచ్చి టేస్ట్ మటుకు భలే ఉంది. షార్ట్ పెడతాను. ఇక నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఉంటా అందరికి బై.